అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను విధాన్ లక్ష్మి. నాకైతే చాలా వ్లాగ్స్ చేయాలనేది ఇష్టం ఉంది, కాకపోతే టైం అడ్జస్ట్ అవ్వట్లేదు. మనకు అన్నదానంలోనే పని ఎక్కువ ఉంటుంది కదా. ఈరోజైతే ఇంట్లో చిన్నగా కాకరకాయ కర్రీ కోసం అయితే ఇది కట్ చేస్తూ కొద్దిగా టైం ఉంది, ఇట్లా కొద్దిసేపు మీతో మాట్లాడాలి చిన్న వీడియో. ఏంటంటే మనము అన్నదానం చేసేటప్పుడు చాలా వృద్ధులు కూడా వస్తుంటారు కదా, వాళ్ళకు సంబంధించిన ఒక చిన్న స్టోరీ అనుకోండి, నిజ సంఘటన అనుకోండి, అది మీతో షేర్ చేసుకుందామని. నా దగ్గర అయితే మైక్ లేదు, ట్రైప్యాడ్ లేదు, ఏం లేదు. ఎట్లయితే వీడియోస్ చేస్తుంటానో అలానే ఇది కూడా చేస్తున్నా, ఏమనుకోకండి. ఒక బీద తండ్రి చాలా కష్టపడి ఒంటరిగా ఉంటూ కొడుకుని చక్కగా పెంచి పోషించి ఒక అందమైన ఇల్లు నిర్మించి ఆ కొడుకు అయితే పెళ్లి చేస్తాడు. చేసిన తర్వాత కొద్ది రోజులకు ఆ తండ్రి, అంటే వయసు పెరిగినా కొద్దీ కొడుకు కొడుకు వయస్సు వయసులోకి వస్తాడు, తండ్రి వృద్ధాప్యంలోకి వెళ్తాడు. అట్లా వెళ్ళినప్పుడు కొంత టైం తర్వాత ఏమవుతుందంటే మన శరీరం సహకరించదు. అంటే ఆ తండ్రి విషయానికి వస్తే ఏమవుతుందంటే తన తన కాళ్ళు సక్రమంగా నడవడానికి కూడా ఓపిక లేనంత స్థితికి వెళ్తాడనమాట. అట్లా వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ తండ్రి ఎవరి సహాయం తీసుకోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నడవాలనే ఒక ప్రయత్నంలో తను ఇంట్లో తన బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు కానీ, బయట నుంచి ఇంట్లోకి వచ్చినప్పుడు కానీ గోడలు పట్టుకొని వస్తుంటాడనమాట. అలా వచ్చిన ప్రతిసారి తన చేతులకు ఏ పని చేసినా, తను తిన్నా, లేకపోతే ఇంకే ఏ పనిలో ఉన్నా తను ఆ గోడలను పట్టుకున్నప్పుడు తనైతే చేతి మురికి గోడలకు అంటుతూ ఉంటుంది. అట్లా అంటినప్పుడు ప్రతిసారి ఈ కోడలు కొడుక్కి కంప్లైంట్ చేయడం, మీ డాడీతోటి ఇల్లు ఇట్లా దరిద్రమైన స్థితికి వస్తుంది, అందం లేకుండా అయిపోతుంది, తను అంత గోడలకు మురికి చేస్తున్నాడు అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుంది. చెప్పినప్పుడు ఇలా రోజు వింటున్న కొడుకు ఒకరోజు ఆ తండ్రి ఏం చేస్తాడంటే నెత్తికి ఆయిల్ ఆయిల్ పెట్టుకుంటాడు. ఆయిల్ పెట్టుకున్నప్పుడు చేతులు ఇంకా కొంచెం ఇట్లా ఆయిల్గా ఉంటాయి కదా జిడ్డుగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ చేతులతో గోడలు పట్టుకున్నప్పుడు చక్కటి వేలు ముద్రలు పడతాయి అన్నమాట గోడల మీద. పడితే ఇంకా కోడలు చాలా కోపంతో ఆ కొడుకు అదో చూసిందా చూడండి, ఇంకా ఆయిల్ పెట్టుకుని మరీ గోడలు పట్టుకోవాలి ఆయన, ఇలా వేలు ముద్రలు పడుతున్నాయి, మొత్తం మరకలైపోతున్నాయి అని చెప్పేసి మళ్ళీ కోపడుతుంది. ఇక ఏమవుతుందంటే ఒకరోజు ఇట్లా ఒకరోజు వింటాము, రెండు రోజులు ఉంటాం, మూడో రోజు విన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఒకసారి మందలించాలి అనే నిర్ణయానికి వస్తాము, విసిగిపోతాం, మనం కూడా ఇరిటేట్ అయినాం అయిత అవుతాము. ఆ కొడుకు ఇంకా వినలేక ఒక రోజైతే వాళ్ళ నాన్నకు చెప్పిండు, నాన్న ఏంటి అసలు ఇట్లా ఇల్లంతా దరిద్రంగా చేస్తున్నావు, ఇట్లా అందవిహీనంగా చేస్తున్నావు, అన్ని మరకలేస్తున్నావు, నువ్వు మళ్ళొకసారి ఆ గోడలు పట్టుకొని నడవడం నేను చూస్తే బాగుండదు, నువ్వెప్పుడు గోడలు పట్టుకొని నడవద్దని అయితే చాలా మందలిస్తాడు ఆ కొడుకుని. మందలిస్తే ఆ తండ్రి, పెద్ద వయసులో ఉన్న తండ్రి తిరిగి ఏం చెప్పలేక, వేరే సోర్స్ లేక ఇంకా చాలా దుఃఖాన్ని దిగమింగుకొని ఆ కొడుకుకి వెళ్ళి చాలా ఇట్లా జాలిగా చూస్తాడండి. ఆ కొడుకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఆ తర్వాత అతను ఏం చేస్తాడు, కొడుకు చెప్పిండు కదా ఇంకొకసారి పట్టుకోవద్దని, తను చాలా ప్రయత్నం చేస్తూ పట్టుకోకుండా పడిపోతూ లేస్తూ ఒకటి రెండు సార్లు పడినా కూడా సర్దుకొని లేచి వెళ్తూ అట్లా నడుస్తాడు. అలా ఎన్ని రోజులు చేస్తాడు అంటే ఇంకా వయసు పెరిగిపోతుంది. రోజు రోజుకి పెద్దవాళ్ళకు వయసు పెరిగినప్పుడు, వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు శరీరం ఈ క్షీణించిపోతుంది కదా. అలా తన వయసు పెరిగిపోతున్న క్రమంలో ఒక రోజు అయితే తను కింద పడిపోతాడు. కింద పడిపోయినప్పుడు తలకు చాలా బలమైన గాయం తగిలి వెంటనే చనిపోతాడు ఆ తండ్రి. అప్పుడు ఆ కొడుకు చాలా బాధపడతాడు, నా నాన్న ఇలా కింద పడడం వల్ల, దెబ్బ తగలడం వల్లనే చనిపోయిండు కదా, అయ్యో గోడలు పట్టుకొని నడవనిస్తే బాగుంటుండే అని పశ్చాత్తాపడతాడు. అయిపోతుంది ఆ సందర్భం అయిపోతుంది. అయిపోయిన తర్వాత తను అయితే ఇంట్లో గోడలకు పెయింట్ చేస్తుంటాడు. పెయింట్ వేస్తుంటే ఏమవుతుందంటే ఈ ఎవరైతే కొడుకున్నాడో ఈ కొడుకుకు పుట్టిన కొడుకు కూడా ఉంటాడనమాట. అంటే ఆ తాతయ్య వాళ్ళ మనమడు వచ్చి, డాడీ మీరు ఇల్లంతా పెయింట్ చేయండి కానీ నాకు తాతయ్య గుర్తుగా ఈ ఇంట్లో ఈ వేలిముద్రలే ఉన్నాయి, మీరు వీటికి పెయింట్ చేయకూడదు అని చెప్పేసి ఆ అబ్బాయి అయితే ఒక సర్కిల్ గీసుకొని పెట్టుకుంటే, ఇంకా కొడుకు కదా చిన్న బాబు కాబట్టి వాడిని బుద్దగించి మాట్లాడి మందలించి చాలా గారాబంగా పెంచుకున్న కొడుకు కదా నాన్న, నీ కోరిక తీరుస్తా కానీ దాన్ని ఫోటో తీసి ఫ్రేమ్ కట్టి పెడతా తాతయ్య గుర్తుగా అని చెప్పేసి ఇంకా అతనైతే పెయింట్ వేసుకుంటాడు. ఆ గుర్తుగా ఫోటో ఫ్రేమ్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే కొద్ది రోజులకు కొద్ది రోజులకు ఈ కొడుకు ఈ కొడుకు పెద్దవాడవుతుంటాడు, ఆ తండ్రి వృద్ధాప్యంలోకి వస్తుంటాడు. వచ్చినప్పుడు ఏమవుతుందంటే తను కూడా తడబడతా తడబడతా నడుస్తూ ఉంటాడు అనమాట. నడుస్తూ ఉంటే ఒకటి రెండు సార్లు కింద పడిపోతూ ఉంటాడు. పోయినప్పుడు ఆ కొడుకు పరిగెత్తుకొని వచ్చి, నాన్న నా భుజాల మీద చేయి వేసుకొని నేను తీసుకెళ్తా, నువ్వెప్పుడు నేను చూడగా ఇలా ఊరికే నడవకూడదు, నీకు సపోర్ట్గా గోడలు ఉంటాయి, గోడలను పట్టుకొని మరీ వెళ్ళాలి అని చెప్పేసి. అప్పుడు ఈ కొడుకు గుర్తొస్తుంది, నా తండ్రి కూడా ఇలాంటి కష్టమే పడి ఉంటాడు కదా అని బాధపడుతుంటాడు. అలా అయిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు ఒకరోజు కింద పడిపోతుంటే మనవరాలు పరిగెత్తుకొని వస్తుంది. మనవరాలు పరిగెత్తుకొని వచ్చి, తాతయ్య మీరు ఇలా నడవద్దు, నడిచినప్పుడు మీకు దెబ్బలు తగిలితే కింద పడతారు, ఇలా ఇలా నడుస్తారు చెప్పని ఆ మనవరాలు కూడా మందలిస్తుంది. మందలించినప్పుడు ఆయనకి ఇంకా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అయ్యో నా తండ్రి ఇలా బాధపడి ఉంటాడా, ఇలా దుఃఖపడి ఉంటాడా, ఇలా జరిగి ఉంటుందా అని చాలా పశ్చాత్తాపడిపోతుంటాడు అనమాట. ఇలా జరిగిన క్రమంలో ఇంకా ఈ కొడుకు కూడా ఒకానొక సందర్భంలో వాళ్ళ తండ్రిని ఎంత బాధ పెట్టుంటా, ఎంత క్షోభ పెట్టుంటా, నా తండ్రి గనక నా కొడుకు నా మనవరాల్లాగా నన్ను నేను సపోర్ట్ చేస్తే ఇంకా కొద్ది రోజులు ఈ భూమి మీద బ్రతుకుంటుండే కదా అని చెప్పైతే చాలా ఇట్లా పశ్చాత్తాపడుతూ పశ్చాత్తాపడుతూ రోజు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ప్రేయర్ చేసుకోవడం వాళ్ళ డాడీకు, వాళ్ళ డాడీని నన్ను క్షమించు డాడీ అని చాలా బాధపడతాడండి. చివరికి ఒక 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 ఏమంటారంటే తిరిగి రాని నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోయిన టైంలో నా ఆత్మ మా డాడీ పాదాలను చేరితే అంతకంటే నాకు మోక్షం లేదు అని అయితే తను తనువు చాలిస్తాడు.
దీనివల్ల మీకు అర్థమైన నీతి ఏంటి అనేది అయితే కామెంట్స్లో తెలియజేయండి. నాకు కూడా రోజు అన్నదానాల్లో ఇక్కడ వంట చేయడము, అక్కడ భోజనాలు పెట్టడంలో చాలా ఇట్లా ఏమంటారంటే బోర్గా ఫీల్ అవుతున్నా. ఆ టైము కొంచెం మీతో షేర్ చేసుకోవాలి ఏదైనా విషయాన్ని, మీరు కామెంట్స్ చేస్తే వాటికి రిప్లై ఇస్తూ కొద్దిసేపు కాలక్షేపం చేయాలంటే బయటికి వెళ్ళి చేయడానికి అయితే టైం ఉండదండి నాకు. యూట్యూబ్లో ఉన్న మీరే నాకు ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా అన్నట్లు అనుకుంటున్నా. మీరందరైతే ఈ వీడియో అంటే ఈ చిన్న కథలో మీకు ఏమైనా నీతి అర్థమైందా, నేను చెప్పే విధానం ఏమైనా తప్పు ఉందా, ఇంకేమైనా సరి చేసుకోవాలా, ఇలాంటి.